హాయ్ అండి. ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, నన్ను ఒకళ్ళు అడిగారు, చాలామంది ఈర్ష్య అసూయలతో ఉండి బయట మన వెనకాల ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, మనం ఎదురుండా కనపడితే మామూలుగా ఏం ఎరగనట్టు నవ్వుతూ మాట్లాడుతున్నారు, అలాంటి వాళ్ళతో మనం ఏం తెలియనట్టు మాట్లాడవలసి వస్తుంది, అలా ఉండడం కష్టం కదా అలాంటి వాళ్ళతో మామూలుగా ఉండడం, దీనికి సంబంధించి ఒక వీడియో చేయండి అమ్మా అని చెప్పారు. అయితే ఇది మీరు ఒక్కరూ ఎదుర్కొంటున్న సమస్య కాదండి, మేమే మా జీవితంలో ఎదుర్కొన్నాం. మా బంధువుల్లోనే చాలామంది జలసీగా మా వెనకాల ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, మళ్ళీ చెప్తారు కదా అవతల విన్నవాళ్ళు ఇలా ఇలా మీతో మాట్లాడారని, పోనీ అవి అబద్ధమేమో అనుకుందామంటే తూచా తప్పకుండా ఏవి ఎలా జరిగాయో చెప్పినప్పుడు అది అబద్ధం అని ఎలా అనుకుంటాం? అన్యాయంగా మన మీద నింద మోపి తీరా మనం ఎదురుగుండా కనపడితే ఏం ఎరగనట్టు నవ్వుతూ మాట్లాడేస్తే ఎవరో చెప్పిన మాట పట్టుకుని వీళ్ళతో మాట్లాడకుండా ఉంటామా? బాగా దగ్గర వాళ్ళే, లేదా మొహం మార్చుకుని మాట్లాడకుండా ఉంటామా? ఏమీ తెలియక ఏదో కొంచెం ఎక్కువ మాట్లాడకుండా కొంచెం నవ్వి అలా చేస్తున్నాం నేను మా వారు. అలాగే మీరు అంతే, ఈ సమాజంలో ఇంచుమించు అందరూ అలాగే ఉన్నారు. మన ఎదురుగుండా బాగానే మాట్లాడుతున్నారు, మనం ఇలా తిరగగానే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఎందుకు ఈర్ష్యో ఎందుకు జలసో ఏంటో ఏమీ అర్థం అవడం లేదు అసలు మనుషులు. అందుకే మేధావులు నిపుణులు అందరూ కూడా చెప్తున్నారు భావ కాలుష్యం ఎక్కువైపోయింది అని. వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం, వాటిలాగే భావ కాలుష్యం అంటే మనం వదిలే ప్రతి మాట, మనం మాట్లాడే ప్రతి మాట, మన ఆలోచనలో వచ్చే ప్రతిదీ మనకు తెలియదు, కానీ అది ఈ విశ్వం గ్రహిస్తుంది, యూనివర్స్. ఈ ప్రపంచం అంతా అలా చెడ్డ భావ కాలుష్యంతో నిండిపోయిందనమాట. కాలుష్యం అది, మంచి లేదు అందులో. అందరి భావాలు గ్రహిస్తుంది, ఈ పంచభూతాలు చూస్తాయి. అందులో స్వచ్ఛత కన్నా మురికితనమే ఎక్కువ ఉందన్నమాట. మనుషులు అలా ఉన్నారు. మరి యుగ ధర్మమో ఏమిటో తెలియట్లేదు. మీరన్నట్టు అవి విన్నప్పుడు వాళ్ళు ఏం ఎరగనట్టు మాట్లాడుతున్నప్పుడు మనకు చాలా ఇదిగా ఉంటుంది, కానీ ఏం చెయ్యలేము. అలా ఎంతమందితో దెబ్బలాడుకుంటూ అలా ఉంటాము. దానికి సాధ్యమైనంత వరకు నాకు తెలిసింది కొంత మౌనంగా ఉండడమే. అందుకే నేను నా వీడియో గంభీరత్వం మంచిదా కలుపుకోలుదనం మంచిదా అన్న వీడియో చేశాను చూసారా. ఇలా ఇవన్నీ చూసే కలుపుకోలుగా అలా ఉంటే ఏదో వీళ్ళు వెర్రివెధ వల్ల లెక్క ఇస్తున్నారు. అందుకనే మనం మన లోపల మనకు ఎంత అందరితో సరదాగా ఉండాలని స్వభావం ఉన్నా సరే ఒక గంభీరమైన సీరియస్నెస్ మెయింటైన్ చేయడం అన్నది మంచిదని నాకు అనిపించింది అంతే. అప్పుడు మనల్ని ఎవరు టచ్ చేయలేరు. వాక్కుంటారా? వాక్కునే వాళ్ళు వాక్కునేవ్వండి. అందుకే అంటారు ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతూ ఉంటాయి అని. ఏనుగు పట్టించుకుంటుందా? మన విలువ మనది అంతే. అలా అనుకోవడం, మనల్ని మనం తగ్గించుకోకూడదు ఎప్పుడు. వాళ్ళు ఎవరో అన్నారని ఓసారి అనుకోవడం, వదిలేయడం. మన బుర్రను మనం ఎందుకు పాడు చేసుకోవడం? అవతల వాళ్ళు చేసిన దానికి మనం ఎందుకు బాధపడాలి? అందుకని మీరు అలా బాధపడకండి. అలాంటి వాళ్ళని కట్ చేసేయమని నేను చెప్పలేను, ఎందుకంటే వాళ్ళ దగ్గర వాళ్ళు అయ్యి ఉండొచ్చు, కట్ చేసుకునేంత దూరం పెట్టే వాళ్ళు అయ్యి ఉండకపోవచ్చు. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. చేస్తే కానీ మన మనసుకి సుఖం ఉండదు. ఎవరైనా సరే ఇలాంటి సమాజంలో ఈర్ష్య అసూయలతో నిండిపోయిన మనుషులతో ఉన్నప్పుడు తగు జాగ్రత్తల్లో మనం ఉండి మనని మనమే కాపాడుకోవాలి. ఎవరు వచ్చి కాపాడరు కదా. అందుకని ఒక సీరియస్నెస్ని మెయింటైన్ చేస్తూ, ఏమన్నా అలా ఉన్నారేంటి ఈ మధ్య అంటే, అబ్బాయి నాకు ఏదో పని ఉంది, పని హడావుల్లో అలా ఉంటున్నాను, అంతకన్నా ఏం లేదు అని సున్నితంగా చెప్పి తప్పించుకోవడమే, అదే మంచిదని నా ఉద్దేశం. నా ఈ సలహా అడిగిన మీకు నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. మీకనే కాదు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఇలాగా, అందరికీ కూడా చెప్తున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇచ్చేయండి. ఉంటాను, మీ Vijaya పన్నాల.